హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకు ఒక premium segment Mercedes Benz C class అయితే తీసుకురావడం జరిగింది. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఈ కార్ గురించి మీకు అవగాహన ఉంటేనే దయచేసి కాల్ చేయండి. ఎందుకంటే ఇది కొంచెం విఐపి మెయింటైన్డ్ కారు అండ్ ఈ కార్లు తీసుకునే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. So Mercedes Benz C class C200 diesel car ఇది. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సింగిల్ ఓనర్ మెయింటైన్డ్. మొత్తం 360 డిగ్రీస్ వ్యూలో అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంటింగ్స్ అయితే లేవు. నంబర్ ప్లేట్ కూడా మనం ఓపెన్గానే పెట్టినాం. మీకు డౌట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ అయితే తీసుకోండి. సింగిల్ ఓనర్ మెయింటైన్డ్, 85,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, నాన్ టాంపర్డ్. చూడండి, మీరు ఇక్కడ నుంచే సీట్స్ ఆపరేట్ చేసుకోవచ్చు, పవర్ విండోస్ ఆపరేట్ చేసుకోవచ్చు, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. చూడండి, మంచిగా వుడ్ ఫినిషింగ్ తోటి ఎంత ప్రీమియం లుక్తో ఉందో. స్టీరింగ్ కంట్రోల్స్ కానీ, ఆ లోగో కానీ అండ్ ఆ గేర్ కానీ చూడండి ఎంత ప్రీమియంగా ఉందో. ఇది అసలు కార్ కాదు, ఒక లగ్జరీ పడవ, ఇంద్రభవనం లెక్క ఉంటుంది లోపల. చాలా ఎక్సలెంట్. రన్నింగ్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది. వెహికల్ అయితే చాలా నీట్గా వెల్ మెయింటైన్డ్ కార్ ఇది. సింగిల్ ఓనర్ మెయింటైన్డ్. టైర్లు కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. మీరు తీసుకుంటే 1 రూపీ కూడా దీని మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది బూట్ స్పేస్ చూడండి. బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువనే ఉంది. ఎక్కడ ఎలాంటి రస్టింగ్ లాంటిది, డ్యామేజ్ లాంటిది అయితే లేదు. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వచ్చి లైవ్లో వెహికల్ అంతా చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం చేయండి. 2015 మోడల్ ఇది. మనకి టూల్ కిట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. వెహికల్ నంబర్ కూడా చూసుకోండి. మనకి ఓవరాల్గా 9 వస్తుంది. సెంటిమెంటల్ నంబర్ ఇది, రైజింగ్ నెంబర్ మళ్ళీ. ఇది back side rear passenger side view అన్నమాట ఇది. మనకి బ్యాక్ సైడ్ కూడా మనకి ఏసీ వెంట్స్ ఉంటాయి, టూ ఉంటాయి. అండ్ ఇది ఇక్కడ ఫ్రంట్ రేర్ సీట్కి కూడా, ప్యాసింజర్ సీట్ కూడా మనకి ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్ ఉంటుంది. చూడండి ఎంత ఎంత లగ్జరీగా ఉందో చూడండి మీరు కారు. అండ్ దీనికి డ్యూయల్ సన్ రూఫ్ ఉంటుంది. ఫ్రంట్ ఉంటుంది, బ్యాక్ కూడా ఉంటుంది. సన్ రూఫ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. ఎలాంటి నాయిస్ లేదు, ఎలాంటి డ్యామేజ్ లేదు. షట్టర్ సౌండ్స్ కానీ, కర్టెన్ సౌండ్స్ కానీ ఎలాంటి సౌండ్స్ అయితే లేవండి. ఇంజన్ కూడా చూడండి. ఇంజన్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. నేను ప్రతి ఒక్క పార్ట్ చూపిస్తా, ఇంజెక్టర్స్ కూడా చూపిస్తా చూడండి. ఇంజెక్టర్స్ కానీ, మీకు టాపెట్ కవర్ కానీ, ఈసీఎం కానీ ఎలాంటి డ్యామేజెస్ లేవు, ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేవు. చాలా ఒక విఐపి పర్సన్ యూజ్డ్ కార్ ఇది. 85,000, సింగిల్ ఓనర్, చాలా అద్భుతంగా ఉన్నది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్లో కాల్ చేయండి. వెహికల్ ప్రజెంట్ వరంగల్లో ఉంది. మీకు టెస్ట్ డ్రైవ్ చేయాలంటే వరంగల్కే రావాలి. మేము ఓనర్ని పిలిపిస్తాము. మీరు డైరెక్ట్ ఏమున్నా ఓనర్తో మాట్లాడి క్లోజ్ చేసుకోవచ్చు.
చాలా బాగున్నది. ప్రైస్ చూసుకున్నట్లయితే 15,30,000 అయితే చెప్తున్నాము. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు.